హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు డ్రై పీసెస్ ఉంటాయి కదా, ఎండు ముక్కలు, మటన్ని ఎండబెట్టి కర్రీ చేసుకుంటాం కదా, ఆ కర్రీ చూ చూపించబోతున్నాను. తెలియని వాళ్ళు చూసి నేర్చుకోండి, తెలిసిన వాళ్ళు లైక్ చేయండి, తెలియని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, వంటలు నచ్చితే లైక్ చేయండి. ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ క్లియర్గా చూపిస్తాను, సూపర్గా ఉంటుంది కర్రీ, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు దానికోసము టొమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అదే mutton పీసెస్ తీసుకొని నీట్గా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఉల్లిపాయలు, టొమాటో చూపిస్తున్నాను కదా, ఆ క్వాంటిటీతో తీసుకోండి. వాటర్లో వేసి నీట్గా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న పీసెస్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇవి కూడా స్టవ్ దగ్గరికి తీసుకెళ్ళిపోతున్నాను. ముందుగా వీటిని నీట్గా బాగా కడుక్కుందాము. మటను ఎండబెట్టేటప్పుడు కడగము, అందుకని ఇప్పుడు కడుక్కోవాలండి. నీట్గా కడిగేసుకుంటే ఇలా మటన్తో చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా వేసుకొని దాంట్లోనే ఉల్లిపాయలు, టొమాటో, పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకొని కూడా వేసుకొని నీట్గా ఇంకా దాంట్లో ఒక్కొక్క ఇంగ్రీడియంట్ చూపిస్తాను. మొత్తం వేసేసుకొని వీటిని నీ నేను ఇలా ఒక్కసారి చేశాను, మీరు ఒక్కసారి ట్రై చేయండి. పసుపు ఒక హాఫ్ స్పూను, కారం ఒక వన్ స్పూను, ఇంకొంచెం కొద్ది హాఫ్ స్పూన్ వేసాను. వేసేసుకొని ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. నూనె, ఉప్పు, ఇంకా మసాలాస్ తర్వాత వేసుకుందాము, ఇప్పుడే వేయకూడదు, కుక్కర్లో అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి. నూనె ఒక సెవెన్ స్పూన్స్ అంత వేస్తున్నాను, చిన్న స్పూనే కాబట్టి. వేసేసుకొని దాంట్లో ఇప్పుడు ఉప్పు, అల్లం పేస్ట్ రెండు వేయాలి. ఇంకా ఉప్పు వేసాను. వేసి చక్కగా మిక్స్ చేసుకుందాము. చేత్తోనే బాగా కలుపుతున్నాను. ఇలా కలిపితే ముక్కకి బాగా అంతా పడుతుంది. ఇదొక స్టైల్ అన్నమాట. ఇంకో స్టైల్లో కూడా చేసి చూపిస్తాను, అది కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది, బాగుంటుంది కాదు. ఇంకా చేత్తోనే ఇలా బాగా కలిపేసుకొని ఈ ఈ కలుపుకున్న తర్వాత అల్లం పేస్ట్ ముందుగా వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ అల్లం సరిపోతుంది నేను చేసే క్వాంటిటీకి, ఎక్కువగా ఏం అవసరం లేదు. ఫ్రెష్గా పట్టుకోండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది ఎప్పుడైనా సరే. ఇలా బాగా పిసికినట్టు కలిపితే ముక్కకి బాగా అంతా పడుతుంది ఫ్లేవర్స్, మన కర్రీ సూపర్గా ఉంటుంది. ఇంకా నేను చపాతీలోకి చేశాను అనమాట. రైస్లోకైనా బాగానే ఉంటుంది. వాటర్ వేసుకుందాము. కలిపేశాక వాటర్ తగినన్ని వేసుకొని, అంటే ఒక నేను ముప్పావు లోటా వేసాను. ఎందుకంటే ముక్క ఉడకాలి కదా, మనం కలిపిన మసాలాస్ అన్నిటితో పాటు ముక్క ఉడకాలి కాబట్టి ముప్పావు లోటా వాటర్ వేసేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక సెవెన్ విజిల్స్ ఉంచుకోండి. ఎందుకంటే mutton డ్రై డ్రైగా ఉంది కాబట్టి ఉడకడానికి టైం పడుతుంది. సెవెన్ విజిల్స్ ఉంచుకోండి. ఇంకా మీ కుక్కర్ని బట్టి చూసుకొని ఉంచుకోండి ఫ్రెండ్స్. సెవెన్ విజిల్స్కి చూడండి కర్రీ టెక్స్చర్ ఎలా ఉందో. ఈ టైంలో ఎండు కొబ్బరి పౌడరు ఒక వన్ స్పూను, దాంతోపాటు ధనియాల పొడి, గరం మసాలా కలిపిన పౌడర్ అనమాట ఇది, అది కూడా ఒక వన్ స్పూన్ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఇది వేసాక ఒక త్రీ విజిల్స్ ఉంచుకుంటే మన కర్రీ అయితే సూపర్గా ఉంటుంది, ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి. స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ వెలిగించేసుకొని చూపిస్తున్నాను కదా, టెక్స్చర్ చూడండి ఎలా ఉందో. బాగా కర్రీ దగ్గర పడిపోతుంది. ఇంకా కరెంటు పోయిందండి. ఒక టూ విజిల్స్కి ఇలా ఉంది కర్రీ. మీకు వాటరీగా అనిపిస్తే మూత తీసి ఇంకా మూత పెట్టకుండా ఇలా ఉడికించేసుకోండి. నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. కరెంట్ పోయింది కాబట్టి ఇలా కనిపిస్తుంది. కరెంటు ఉంటే బాగుంది అనిపించింది. చూడండి కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. నచ్చిందా? మీరు కూడా చేసుకోండి, తినండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.